చూస్తాం. బైబిల్లో ఉన్నటువంటి వాక్యం బట్టి చూస్తున్నప్పుడు ఏడు రకాలుగా ఉన్నటువంటి అనుమానాలు ఏమిటి, అసలు పునరుత్థానమును చేయుటలో ఉన్నటువంటి అనుమానాలు ఎందుకు వచ్చినాయి, మరి ఆ అనుమానాలను బట్టి మనం ఎలా మరి దేవుణ్ణి ఆరాధించే విషయంలో కావచ్చు, యేసుక్రీస్తు ప్రభువు చనిపోయాడని లేకపోతే పునరుత్థాన దినంలా లేచాడని చెప్పడానికి ఏడు రకాలైనటువంటి అనుమానాలను మనము బైబిల్ గ్రంథంలో చూస్తూ వస్తాం. ఓ మూడ్ then stone అంటాడు అన్నమాట. ఎప్పుడైనా సరే బైబిల్ గ్రంథంలో ముందు శిరస్సు వంచి ఏ మూ ఓ మూడు the stone అంటే పరిశుద్ధమైనటువంటి బైబిల్ గ్రంథంలో ఈ యేసుక్రీస్తు ప్రభు యొక్క పునరుత్థానం, యేసుక్రీస్తు ప్రభు యొక్క పునరుత్థానము ఒక మూల రాయి లాంటిది అనే విషయాన్ని చూస్తాం. ఎలాంటిదంట? యేసుక్రీస్తు ప్రభు యొక్క పునరుత్థానం అనేది క్రీస్తు పూర్వము క్రీస్తు శకం అనడానికి, క్రీస్తు పూర్వము క్రీస్తు శకం అనడానికి ఒక రకమైనటువంటి ఆలోచన ఇవన్నీ ఉన్నాయి అని చెప్పడానికి దేన్ని మార్గదర్శకంగా తీసుకుంటున్నారు ఈరోజు అంటే క్రీస్తు పూర్వము లేదా క్రీస్తు శకము అనే విషయాన్ని తీస్తూ వస్తారు. కానీ ప్రముఖంగా ఒక శాస్త్రవేత్త ఒక ఆయన యేసుక్రీస్తు ప్రభు పునరుత్థానం కాలేదు అని ఒక ఆయన కంటిన్యూ చేస్తాడు. యేసుక్రీస్తు ప్రభు ఏం చేయలేడంట? పునరుత్థానం కాలేడు, లేవలేదు, ఈయన చనిపోయి అట్లనే ఉన్నాడని ఫ్రాంక్ మో మోరిసాన్ అనే ప్రముఖ నాస్తిక న్యాయవాది ఈయన చేసినటువంటిది ఒక సర్వే ఏంది అని చూస్తే ఈయన వాదన ఏముంది అని మనం చూసినప్పుడు బైబిల్ గ్రంథంలో చూస్తున్నప్పుడు ఏంటంటే ఇదంతా పునరుత్థానం అనేది ఒక బూటకము, ఇదంతా కూడా కావలసి అనే క్రైస్తవులు చెప్తున్నారు అనే మాటల్ని మనం ఈ యొక్క వాక్య భాగంలో ఆయన పరిశోధన చేస్తూ వస్తున్నాడు. ఈయన ఈయన ఎప్పుడైతే ఆయన బలంగా నమ్మేవాడు కూడా ఆయన ఆ పరిశోధన కంటిన్యూ చేస్తున్నప్పుడు ఈయన ఎప్పుడు ఈ పరిశోధన చేసిండంటే పంతొమ్మిది వందల ముప్పైలో ఈయన ఈ పరి పరిశోధన స్టార్ట్ చేస్తూ ఉంటాడు. అలా కంటిన్యూగా చేసిన ఈయన దాన్ని నిరూపించలేకపోతాడు. ఈయన కంటిన్యూగా చూస్తూ అనేక ప్రత్యామ్నాయాలు చూసి కూడా ఈయన ఎప్పుడు కూడా దాన్ని నిరూపించలేకపోతు పోయినాడని మనం చూస్తూ వస్తాం. అందుకే విశ్వ విశ్వాసులంగా ఈ లోకంలో ఉన్నంత కాలం మనము తప్పకుండా క్రీస్తు మరణించాడని ఎంతైతే నమ్ముతామో ఆయన తిరిగి లేచాడు అనే విషయాన్ని కూడా అంతే క్రైస్తవులుగా మనం నమ్మాలి. అందుకే పునరుత్థానం భయాందోళనలు పోగొట్టడానికి పరిశుద్ధమైనటువంటి బైబిల్ గ్రంథంలో చాలా వాక్యాలు ఉన్నాయి. దేన్ని పోగొట్టడానికి? పునరుత్థానం అయ్యాడు యేసుక్రీస్తు ప్రభు అని చెప్పడానికి. అది ఎలా ఉంది, ఎక్కడెక్కడ ఉందని చూడడానికి బైబిల్ గ్రంథంలో చాలా స్పష్టంగా అనేకమైనటువంటి ప్రవక్తలు రాసినట్టుగా చూస్తాం. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఐదవ వచనంలో చూస్తే ఈ మాటను బట్టి మనం చూస్తాం, యేసుక్రీస్తు ప్రభు పునరుత్థానం చెందాడా? ఒకవేళ యేసుక్రీస్తు పునరుత్థానం చెందితే దానికి ఆధారాలు ఉన్నాయా అని చూస్తే, ఈ మాటను బట్టి చూస్తే మనం చాలా చక్కగా ఆనందించగలుగుతాం, చాలా చక్కగా ప్రభువుని ఆరాధించగలుగుతాం ప్రియులారా.
ఆ దూత ఆ స్త్రీలను చూసి, మీరు భయపడకుడి, సిలువ వేయబడిన యేసును మీరు వెతుకుచున్నారని నాకు తెలియను.
ఆ దూత ఆ
ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్టే ఆయన లేచి ఉన్నాడు.
దేవుని స్తోత్రం చెప్పుదాం ఒకసారి.
హల్లెలూయా.
ఒక ఆధారం అయితే బైబిల్ గ్రంథంలో మత్తయి సువార్తలో మనం చూస్తూ వస్తున్నాం ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఐదవ వచనంలో, ఆయన ఇక్కడ లేడు, ఆయన చెప్పిన విధంగానే లేచాడు అనే మాటను మనం చూస్తాం. కాబట్టి ప్రియులారా, ప్రతి సమయంలో కూడా పరిశుద్ధమైనటువంటి బైబిల్ గ్రంథంలో అనేక విషయాల్ని వాళ్లకు భయపడకుండి అని ఆ దూత చెప్పినట్లుగా మనం చూస్తాం. ఆయన చెప్పినట్లుగానే ఇక్కడ నుంచి లేచి పోయాడని చెప్తాడు. అదే మార్కు సువార్త పదహారవ అధ్యాయం ఆరవ వచనంలో మీరు దుఃఖపడొద్దు అనే విషయాన్ని అక్కడ చెప్తారు. మార్కు సువార్త పదహారవ అధ్యాయము ఆరవ వచనం,
అందుకతడు, కలవరపడకుడి, సిలువ వేయబడిన నజరేయుడగు యేసును మీరు వెతుకుతున్నారు.
అందుకతడు
ఆయన లేచి ఉన్నాడు, ఇక్కడ లేడు. వారు ఆయనను ఉంచిన స్థలము చూడుడి.
పరిశుద్ధమైనటువంటి బైబిల్ గ్రంథంలో పునరుత్థానమును బట్టి ఆయన ఇక్కడ లేడు, లేచి ఉన్నాడు అనే మాటలు మాత్రమే మనం చూస్తాం. అదేవిధంగా మీరు దుఃఖపడకుడి, మీరు ఏడవకుడి, మీరు జడియకుడి, మీరు భయపడకుడి అనే మాటలు మనం చూస్తాం. అదే మార్కు సువార్త పదహారవ అధ్యాయము పదవచనంలో ఒకసారి మనం చూద్దాం. అక్కడ మీరు ఆ
ఆయనతో ఉండిన వారు దుఃఖపడి ఏడ్చుచుండగా ఆమె వెళ్ళి ఆ సంగతి వారికి తెలియజేసెను.
మీరందరూ ఏడవకండి అని చెప్పినట్టుగా చూస్తాం. అక్కడ
కానీ ఆయన బ్రతికున్నాడనియు ఆమెకు కనబడిననియు వారు విని నమ్మకపోయిరి.
ఏం చేశారంటే వీళ్ళంతా కూడా ఆయన గురించి మీరు ఏడవకుడి అని చెప్పినట్లుగా మనం చూస్తాం. ఆయన లేచాడు కాబట్టి. అదే మార్కు సువార్త పదహారవ అధ్యాయం ఎనిమిదవ వచనం అంటాడు, మీరు వణికిపోయారు, మీరు భయపడకుడి.
వారు బయటకు వచ్చి విస్మయం పొంది నొంది వణుకుచు సమాధి యొద్ద నుండి పారిపోయిరి.
ఆ
వారు భయపడుతున్న
వాళ్ళు ఎట్లా ఎక్కడ వెళ్ళిపోయారట? విస్మయము నొంది భయము చేత వణుకుతూ వాళ్ళు పారిపోయి సమాధి యొద్ద నుంచి పారిపోయినట్లుగా మనం చూస్తాం ప్రియులారా.
సమాధి యొద్ద నుండి పారిపోయేది.
అందుకే పరిశుద్ధమైనటువంటి బైబిల్ గ్రంథంలో అనేకమైనటువంటి విషయాలు యేసుక్రీస్తు ప్రభు లేచాడని చెప్పడానికి ఆధారాలు చాలా చక్కగా మనం చూస్తూ వస్తాం. అందుకే యోహాను సువార్త ఇరవైవ అధ్యాయము ఇరవై వచనంలో ఒక మాట చూస్తాం మనం. యోహాను సువార్త ఇరవైవ అధ్యాయము ఇరవై వచనంలో ఆయన
ఆయన అలాగూ చెప్పి వారికి తన చేతులను ప్రక్కను చూపగా శిష్యులు ప్రభును చూచి సంతోషించిరి.
వీళ్ళందరూ భయపడిపోయి ఎక్కడున్నారు వీళ్ళందరూ కూడా? అక్కడ ఇంటిలో వాళ్ళు కూర్చొని భయపడుతూ ఉన్నప్పుడు తోమా అడిగినటువంటి ప్రశ్నలకు, తోమా అడిగినటువంటి ఆ యొక్క డౌట్లకు అన్నట్టు ఏమని అంటుండేనా, అల్ప విశ్వాసంతో మాట్లాడినటువంటి మాటలు. మా యేసుక్రీస్తు ప్రభుకైతే సిలువ వేశారు కదా, ఆయనకు చేతులలో చీలలు కొట్టారు, మరి ఆ గుర్తులైతే ఉంటాయి కదా. లేకపోతే ఇంకొక మాట అంటాడు, మా యేసుక్రీస్తు ప్రభుకు ఏం చేశారట, కాళ్ళలో మేకాలు కొట్టారు కదా, ఆ రంధ్రాలు ఉంటాయి కదా, లేకుంటే పక్కలో ఆ బల్యాన్ని పొడిచారు కదా, అక్కడ గాయమైనట్లుగా ఉంటుంది కదా అనే విషయాల్ని వాళ్ళు అడిగినట్లుగా మనం చూస్తాం ప్రియులారా. అందుకే ఇక్కడ చెప్తున్నటువంటి మాట ఏంది చదవండి మళ్ళీ ఒకసారి.
ఆయన అలాగూ చెప్పి వారికి తన చేతులను ప్రక్కను చూపగా శిష్యులు ప్రభును చూసి సంతోషించిరి.
ఆ దేవుని స్తోత్రం చెప్తాం.
హల్లెలూయా.
అంటే వీళ్ళు విశ్వాసం ఉన్నలా విశ్వాసం లేనలా? విశ్వాసం లేకుండానే ఏమడుగుతున్నారు వీళ్ళందరూ? ఆధారాలు అడుగుతూ వస్తున్నారు వీళ్ళంతా కూడా. కాబట్టి విశ్వాస సంబంధమైనటువంటి ఆలోచనలు కలిగి జీవించాలనే విషయాన్ని మనం చూస్తూ వస్తాం ప్రియులారా. కాబట్టి ప్రతి సమయంలో కూడా ఆత్మ సంబంధమైనటువంటి ఆలోచనలు కలిగి మనం జీవిస్తే తప్పకుండా దేవుని యొక్క సావాసంలో మనం ఉంటాం. అందుకే పరిశుద్ధమైనటువంటి బైబిల్ గ్రంథంలో చూసినటువంటి మాటలు బట్టి చూస్తున్నప్పుడు చాలా చక్కటి విషయాల్ని మనం చూస్తూ వచ్చాం. ఆయన లేచాడు, పునరుత్థానమయ్యాడు అని చెప్పడానికి ఆధారాలు ఉన్నట్లుగా మనం చూస్తాం. ఇప్పటిదాకా చదివామా లేదా? ఆయన లేచాడు అని చెప్పడానికి మనం బైబిల్ గ్రంథంలో ఆధారాలను మనం చూస్తున్నాం, చూసినాం ప్రియులారా. అందుకే ఇంకొక మాట అంటాడు, పునరుత్థానం భయాందోళన పోగొట్టు పోగొట్టి ఆనందాన్ని ఇచ్చింది అంటాడు. ఈ పునరుత్థానం ఏమిచ్చిందంట? భయాన్ని తొలగించేసి ఆనందాన్ని వాళ్ళకి ఇచ్చిందంట. కాబట్టి ఈ పునరుత్థానం రోజున నువ్వు ఏ భయంలో ఉన్నావు, ఏ ఆనందాన్ని కోరుకుంటున్నావో ఒకసారి పరిశుద్ధమైనటువంటి బైబిల్ గ్రంథంలో సెలవిస్తున్నటువంటి మాటను బట్టి దేవుని యొక్క సావాసంలో ఉంటున్నటువంటి మనం అందరం కూడా ఒకసారి గమనించాలి ప్రియులారా. అందుకే పునరుత్థానం మన భవిష్యత్తుకు భద్రతనిస్తుందంట. దేన్ని ఇస్తుందంట?
ఈ యొక్క పునరుత్థానము మనిషి యొక్క బ్రతుకుకు భద్రతనిస్తుందట. ఆ భద్రత ఇస్తున్నటువంటి ఆ పునరుత్థానం బట్టి నువ్వేం నేర్చుకుంటున్నావో ఒకసారి గమనించాలి. అందుకే పంతొమ్మిది వందల అరవైలో అరవైవ శతాబ్దంలో అమెరికాలో సామూహిక భద్రత కరువవుతున్న కాలంలో సౌత్ ఈస్ట్ ఏషియాలో వివాదం పెచ్చురులుతున్నటువంటి ఆ సమయంలో బిల్ గేయిర్ భార్య గ్లోరియా ఏ క్షణమైనా ప్రసవించబోతుంది అని ఒక బిడ్డను కనాల్సి వస్తున్నందుకు భార్యాభర్తలు ఇరువురు బాధపడుతూ ఆ బిడ్డ భవిష్యత్తు ఎలా ఉంటుందో అని ఆందోళన పడ్డారట వాళ్ళందరూ కూడా. ఆ బిడ్డ పుట్టడం జరిగిపోయింది. బిల్ తన ఆలోచనలు కొద్దిసేపు బిడ్డపై నుండి సజీవుడైన యేసు రక్షకునిపై మరల్చాడు. అంతే. ఎంతో గొప్ప ఊరట ఎందుకు ఇచ్చిందంటే ఆయన భవిష్యత్తుపై ఉపద్రవము వచ్చే వాటి విషయంలో యేసుక్రీస్తు ప్రభు ఇచ్చినటువంటి ఆ సజీవ సాక్ష్యమును బట్టి. అందుకే మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో ఇరవై వచనంలో చూస్తే నేను మొదటి వాడను కడపటి వాడను అనే విషయాలను అక్కడ మనం చూస్తాం.
నేను మీకు ఏ ఏ సంగతులను జ్ఞాపకం చేసుకుంటివో ఇరవై ఎనిమిది ఇరవై.
మత్తయి సువార్త మత్తయి సువార్త మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఇరవై వచనం చదవండి.
నేను మీకు ఏ ఏ సంగతులను
నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించుతునో వాటినన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించుడి.
ఆజ్ఞాపించితినో వాటన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించుడి. ఇదిగో నేను
ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పెను అనే మాట చూస్తాం.
యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పెను.
ఎప్పటి వరకు అంట? యుగ సమాప్తి వరకు యేసుక్రీస్తు ప్రభు వారితో ఉన్నానని ఒక గొప్ప భరోసాను వాళ్ళకి ఇస్తూ వస్తున్నాడు ప్రియులారా.
యుగ సమాప్తి వరకు.
అందుకే పరిశుద్ధమైనటువంటి బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి ఈ మాటలు బట్టి చూస్తున్నప్పుడు మనం కూడా ఒక గొప్ప సావాసమును కలిగి ఉన్నామని నమ్మాలి. అందుకే పరిశుద్ధమైనటువంటి బైబిల్ గ్రంథంలో పునరుత్థానం అనే మాట చాలా విషయాల్లో మనం చూస్తున్నప్పుడు మొదటి కొరింథీయులు పదిహేనవ అధ్యాయం ప్రకారం చూస్తే ఈ మాట చాలా చక్కగా మనందరికీ ఒక ఆలోచబద్ధమైనటువంటి సావాసాన్ని ఇస్తుంది పునరుత్థానం. ఈ పునరుత్థానం అనే మాట ఈ లోకంలో మృతి పొందినటువంటి ప్రతి మృతులు కూడా త్వరగా క్రీస్తు వచ్చినప్పుడు లేస్తారు అనే గొప్ప సావాసాన్ని ఇస్తుందని మనం నమ్మొచ్చు. మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక పదిహేనవ అధ్యాయము మూడవ వచనం ఒకసారి చూద్దాం. మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక పదిహేనవ అధ్యాయము మూడవ వచనం.
నాకు ఇయ్యబడిన ఉపదేశమును
నాకు ఇయ్యబడిన ఈ ఉపదేశము
మొదట మీకు అప్పగించితిని.
మొదట మీకు అప్పగించితిని అనే మాట చూస్తాం.
అదేమనగా లేఖనం ప్రకారము క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి పొందెను, సమాధి వేయబడెను.
ఏమనగా లేఖనం ప్రకారం క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి పొందెను, సమాధి వేయబడెను,
లేఖనములో ప్రకారము మూడవ దినమున లేపబడెను.
లేఖనములు ప్రకారము మూడవ దినమున లేపబడెను. ఏం చేశాడంటే ఈయన లేఖనములో చెప్పిన ప్రకారము ఈ పునరుత్థానం దినమున యేసుక్రీస్తు ప్రభువు లేచాడనే మాటను మనము నమ్ముతూ వస్తున్నాం. యేసుక్రీస్తు ప్రభు లేచాడనే ఒక గొప్ప సావాసమును మనము గమనించాలి ప్రియులారా. అందుకే మనం ఎప్పుడైతే మన నోటితో ఒప్పుకొని ప్రభు నా కొరకే మరణించాడని మనం ఎప్పుడైతే ఒప్పుకొని ఆ మాట ప్రకారం మనం నడుచుకుంటామో తప్పకుండా దేవుడు మనందరినీ దీవిస్తూ వస్తాడు. అందుకే రోమీయులకు రాసినటువంటి పత్రిక పదవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో చూస్తున్నప్పుడు, రోమీయులకు రాసినటువంటి పత్రిక పదవ అధ్యాయము తొమ్మిదవ వచనం, యేసు ప్రభువును నీవు నోటితో మృతిలో మృతి పొందాడని మనం ఎప్పుడైతే ఒప్పుకుంటామో తప్పకుండా అదేమనగా యేసు ప్రభు అని నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయనను లేపెనని నీ హృదయమందు విశ్వసించిన ఎడల నీవు రక్షించబడదు అంటాడు.
అదేమనగా యేసు ప్రభువని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయనను లేపెనని నీ హృదయమందు విశ్వసించిన యెడల నీవు రక్షింపబడదువు.
దేవుని స్తోత్రం చెప్పాము ఒకసారి.
హల్లెలూయా.
ఎలా ఒప్పుకో ఎలా రక్షించబడతారంటే ఈ రోజుల్లో యేసుక్రీస్తు ప్రభువు నిజముగానే మరణించాడని మన హృదయానుసారంగా మన నోటితో ఒప్పుకున్నప్పుడు మీరు రక్షించబడదురు అనే మాటను మనం చూస్తాం. ఆ రక్షణలో మనం ఉండాలంటే, ఆ రక్షణ అనే సావాసంలో మనం ఉండాలంటే నిరంతరం కూడా యేసుక్రీస్తు ప్రభు ఇచ్చినటువంటి సావాసమును బట్టి ఆయన సన్నిధానంలో ఉన్నటువంటి వారిగా ఉండాలి. అలా ఎప్పటి వరకు అయితే ఉంటామో తప్పకుండా దేవుడు మనల్ని దీవిస్తూ వస్తాడు ప్రియులారా. అందుకే రోమీయులకు రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయము ఇరవై ఐదవ వచనంలో చూస్తే, నీతిమంతులముగా తీర్చబడడం ద్వారా పునరుత్థానమును బట్టి దేవుని సావాసములో ఉంటే మనము దేవునిలో దీవించబడతామనే మాట చూస్తాం. ఆయన మన అపరాధముల నిమిత్తము అప్పగింపబడి మనము నీతిమంతులుగా తీర్చుబడు తీర్పు తీర్చబడుటకు ఆయన లేపబడెను అనే మాట చూస్తాం. యేసుక్రీస్తు ప్రభు పునరుత్థానుడు అయ్యాడని విషయాన్ని చూ చూడాలంటే అనేక సందర్భాల్లో మనం చూస్తాం. ఈ లోకంలో ఉన్నటువంటి మనం అందరం కూడా నీతిమంతులుగా ఉండడానికి, నీతిమంతులుగా తీర్పు తీర్చడానికి తీర్చబడడానికి మనల్ని యేసుక్రీస్తు ప్రభు ఆ యొక్క మృతుల్లో నుండి లేపాడని మనం నమ్మాలంట. అలా ఎప్పటి వరకు అయితే నమ్మగలుగుతామో తప్పకుండా దేవుడు మనల్ని దీవిస్తాడనే మాట చూస్తాం. పునరుత్థానం మరణానికి సరైన జవాబు అని చెప్తుంది. ఈ పునరుత్థానం అనే మాట మ యేసుక్రీస్తు ప్రభు యొక్క మరణానికి, మనుషుల యొక్క మరణానికి వారందరూ కూడా చాలా చక్కగా అనేకులు మారు మనసులోకి రావడానికి చూపెడుతుందనే మాట చూస్తాం. అందుకే ఈ పునరుత్థానమును బట్టి శతాధిపతి యేసుక్రీస్తు ప్రభును సిలువ వేసినటువంటి శతాధిపతి ఆయన మారు మనసులోకి వచ్చాడు. ఏ మాటను చూసి? యేసును సిలువ వేసినటువంటి ఆ సన్నివేశాన్ని చూసినటువంటి ఆయన, ఆ బాధను చూసినటువంటి ఆ శతాధిపతి ఆయననే దగ్గరుండి యేసు కూడా ఏపిచ్చి కూడా ఆయన మారు మనసులోనికి వచ్చినట్టుగా మనం చూస్తాం ప్రియులారా. అందుకే లూకా సువార్త ఏడవ అధ్యాయం మొదటి నుంచి పది పది వచనాలు చూస్తున్నప్పుడు ఇక్కడ శతాధిపతిని బట్టి మనం దేవుని స్తుతిస్తూ వస్తాం. కాబట్టి ఈ వాక్యమును బట్టి మన ఆత్మీయ జీవితంలో మనము మనకెంతగానో పెంపొందించడానికి ఉపయోగపడుతుందని మనం చెప్పవచ్చును, చూడవచ్చు. అందుకే పునరుత్థానమును బట్టి అనేకులు మారు మనసులోకి వస్తున్నారు అనే విషయాన్ని మనం గమనించవచ్చు ప్రియులారా. అందుకే మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక పదిహేనవ అధ్యాయము యాభై ఐదవ వచనంలో చూసినప్పుడు, మరణమా నీ ముల్లెక్కడా, విజయమా నీ విజయం ఎక్కడా అనే విషయాన్ని చూస్తాం. మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక పదిహేనవ అధ్యాయము యాభై ఐదవ వచనం,
ఓ మరణమా, నీ విజయం ఎక్కడ?
ఓ మరణమా నీ విజయం ఎక్కడా, ఓ మరణమా నీ ముల్లెక్కడా అనే విషయాన్ని చూస్తాం.
ఓ మరణమా, నీ ముల్లెక్కడ?
మరణము ప్రతి మనిషికి వస్తుంది, మరణము ప్రతి మనిషికి వస్తుంది. ఆ మరణము అది గొప్పదిగా ఉండాలి అని డిఎల్ మోడీ గారు చెప్ మోడీ గారు చెప్తారు ప్రియులారా. మరణం విషయంలో ఆయన మాట్లాడుతున్నప్పుడు చాలా గొప్పగా మాట్లాడుతూ వస్తాడు. కాబట్టి ప్రతి విషయంలోనూ మనిషి చావచ్చు. ఆ చనిపోయినటువంటి మనిషి యొక్క మరణం కూడా అది చాలా గొప్పదిగా ఉండాలనే విషయాన్ని మనం చూడాలి. అందుకే మొదటి తెస్సలోనికి రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయము పదవ వచనంలో ఒకసారి చూద్దాం. మొదటి తెస్సలోనికి రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయము పదవచనం,
మనము మనము మేలుకొని ఉన్నను, నిద్రపోవుచున్నను, తనతో కూడా జీవించు నిమిత్తము ఆయన మన కొరకు మృతి పొందెను.
మనము మేలుకొని ఉన్నను నిద్రపోవచ్చున్నను తనతో కూడా జీవించు నిమిత్తము ఆయన మన కొరకు మృతి పొందిన. దేవుని స్తోత్రం చెప్పుదాం.
హల్లెలూయా.
ఎవరి కోసమంట? మనము కృషను నిలబడను నడిచినను పోయినను వచ్చినను ఏ సమయంలో కూడా యేసుక్రీస్తు ప్రభు నా గురించే మరణించాడని ఎప్పటి వరకు అయితే చెప్పగలుగుతామో, ఎప్పటి వరకు అయితే విశ్వాసంగా మనం జీవించగలుగుతామో తప్పకుండా దేవుని యొక్క దీవెనలు మనం పొందుకోగలుగుతాము. అందుకే కొలస్సీలకు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయము మూడవ వచనం చూద్దాం ఒకసారి. కొలస్సీలకు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయము మూడవ వచనం, ఏలయనగా మీరు మృతి పొందితిరి, మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది.
ఏలయనగా మీరు మృతి పొంది మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది.
దేవుని స్తోత్రం చెప్పుదాం.
హల్లెలూయా.
ప్రభువునందు మృతి పొందిన మృతులు మరలా లేతురు అనే మాట మనం చూస్తాం బైబిల్ గ్రంథంలో. చూస్తామా లేదా? చాలా సందర్భాల్లో ఈ మాటలు చెప్తూ వస్తాం. క్రీస్తునందు మృతి పొందినటువంటి వారు మీరు క్రీస్తుతో కూడా దాచబడుతున్నారు అనే విషయాన్ని మనం చూస్తాం. మనందరం కూడా ఎవరితో దాచబడుతున్నామట? క్రీస్తుతో కూడా దాచబడుతున్నాం అనే విషయాన్ని మనం చూస్తాం. ఈ క్రీస్తు మరణం, ఈ క్రీస్తు పునరుత్థానం ప్రపంచానికి తన శిష్యులుగా ఉంచుటకు ఎంతగానో ఉపయోగపడుతుందనే విషయాన్ని మనం నమ్మవచ్చు. ఈ క్రీస్తు యొక్క మరణం ఎలా ఉంటుందట? ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా అనేకుల్లో దేవుని యొక్క సావాసంలో ఉంచడానికి ఎంతగానో కృప చూపిస్తుంది అనే విషయాన్ని మనం చూడవచ్చు. బైబిల్ గ్రంథంలో చూస్తే అనేక మంది ఆయన యొక్క శిష్యులందరూ కూడా క్రీస్తుతో మృతి పొందినట్లుగా ఈ మాటలు బట్టి చూస్తాం. పునరుత్థానం ఆయన పునరో ఆగమగా సుగమం చేసింది అని చెప్తూ వస్తారు. అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయం పదకొండవ వచనంలో ఈ మాటలు మనము బట్టి దేవుని స్తుతిస్తాం. అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయము పదకొండవ వచనం.
గలిలయ మనుష్యులారా, మీరెందుకు నిలచి ఆకాశము వైపు చూచుచున్నారు? మీ యొద్ద నుండి పరలోకమునకు చేర్చుకొనబడిన ఈ యేసే ఏ రీతిగా పరలోకమునకు వెళ్ళుట మీరు చూచితిరో ఆ రీతిగానే ఆయన తిరిగి వచ్చునని వారితో చెప్పిరి.
ఎలా పోతున్నారంటే వీళ్ళందరూ కూడా ఏ రీతిగా అయితే యేసుక్రీస్తు ప్రభు వాళ్ళందరూ చూస్తున్నప్పుడు పరలోకానికి ఎత్తబడ్డాడో అదే రకంగా మీరందరూ కూడా ఆ పరలోకంలో ఉంచబడతారు. మీరందరూ కూడా ఆ పరలోక సావాసంలో మీరు ఉంటారు. అట్టి గొప్ప ధన్యత మీ అందరికి వస్తుందనే విషయాన్ని చెప్పినటువంటి దేవుడిచ్చినటువంటి ధన్యతను బట్టి, దేవుడిచ్చినటువంటి ఆ సావాసమును బట్టి, పరిశుద్ధమైనటువంటి బైబిల్ గ్రంథంలో సెలవిచ్చినటువంటి అనేక ఉపమానములను బట్టి, పునరుత్థాన దినమున మనకిచ్చినటువంటి ఈ సావాసమును బట్టి అనేక పునరుత్థానాలు చేయొచ్చేమో, అనేక పునరుత్థానాలు మనం ఆచరించవచ్చేమో. ఒకవేళ ఆచారబద్ధకంగా ఉంటే మాత్రం ఎలాంటి ప్రయోజనం లేదని పరిశుద్ధమైనటువంటి బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం. అనేకులు ఎత్తబడ్డారు. యేసుక్రీస్తుతో సావాసంలో ఉన్న వారందరూ కూడా ఆయన వచ్చు దినాన మరలా తిరిగి ఆయనతో సావాసములు ఉంటామనే ఒక గొప్ప మాటను బట్టి దేవుని సన్నిధానంలో దేవుని స్తుతించి ఆరాధించాలని తెలియజేస్తూ ఉంటున్నాను ప్రియులారా. కాబట్టి అలాంటి విషయంలో మనందరం కూడా యేసుక్రీస్తుతో సావాసంలో ఉందాం, యేసుక్రీస్తుతో సన్నిధానంలో ఉందాం, నిరంతరం కూడా ఆయనను స్తుతించే మార్గంలో మనం కనిపెడుతూ ఉందాం. ఆ కనిపెడుతూ ఉన్నటువంటి మనందరం కూడా అందుకే లాస్ట్ మాట చదువుకుందాం. కీర్తన ముప్పై రెండు ఐదో వచనం ఒకసారి చూద్దాం. ఐదు ఆరు వచనాలు చదువుదాం. కీర్తన ముప్పై రెండు ఐదు ఆరు వచనం.
నా నా దోషమును కప్పుకొనక నీ ఎదుట నా పాపము ఒప్పుకొంటిని.
నా దోషమును కప్పుకొనక నీ ఎదుట నా పాపము ఒప్పుకొంటిని.
యెహోవా సన్నిధిని నా అతిక్రమములు ఒప్పుకొందు ఒప్పుకొందును అనుకొంటిని.
యెహోవా సన్నిధిని నా అతిక్రమములు ఒప్పుకొందును ననుకొంటిని.
నీవు నా పాప దోషమును పరిహరించి ఉన్నావు.
నీవు నా పాపదోషమును పరిహరించున్నావు.
కావున నీ దర్శన కాలమందు భక్తి గల వారందరూ నిన్ను ప్రార్థన చేయుదురు.
కావున నీ దర్శన కాలమందు భక్తి గల వారందరూ నిన్ను ప్రార్థన చేయుదురు. విస్తార జలప్రవాహములు పొరిలి వచ్చినను నిశ్చయముగా అవి నా వారి మీదికి రావు అంటాడు.
విస్తార జల ప్రవాహములు పొర్లి వచ్చినను నిశ్చయముగా అవి రావు.
ఎలాంటి వాళ్ళంట? ఆయన యొక్క దర్శన దినాన ఎవరైతే తన పాప దోషములను కప్పుకొని, తన పాప దోషములను తానే ఒప్పుకొని దేవుని యొక్క సావాసములో ఉంటారో అలాంటి వారందరూ కూడా పునరుత్థాన దినమును బట్టి కాదు కానీ ఆయన మరలా తిరిగి వచ్చు దినాన వారందరూ కూడా దేవునితో సావాసం చేస్తారని అట్టి గొప్ప ధన్యత ఈ మధ్యాహ్న కాల దేవుని ఆశీర్వాదము పునరుత్థాన దినమున మీకు మీ కుటుంబాలకు దయచేయను గాక. ప్రార్థన చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణమైనటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ ఉదయకాలం మొదలుకొని ఈ యొక్క పునరుత్థానంలో పాలు పంచుకుంటున్నటువంటి ప్రతి బిడ్డలను మీరు దీవించి ఆశీర్వదించండి. చక్కని మీ కృప మీ కాపుదల దయచేయండి. ప్రభా, మరి వచ్చినటువంటి బిడ్డలు, విన్నటువంటి ప్రతి బిడ్డలను మీరు దీవించి ఆశీర్వదించమని, మీకే మహిమా ఘనత ప్రభావాలు చెల్లించుకోమని వేడుకుంటున్నాను. ప్రభా, మరి ఆత్మీయమైనటువంటి ఆలోచనలు సావాసమును బట్టి నీ నీ సన్నిధానంలో ఉండి నిన్ను స్తుతించి ఆరాధించే భాగ్యము, నిన్ను కొనియాడే కృపను అనుగ్రహించమని, పునరుత్థానమును బట్టి ప్రభా అనేక విషయాల్లో తప్పిపోకుండా దైవాత్మికమైనటువంటి ఆలోచనలు కలిగి అయా మరి అబ్రాము మోషే కంటే, సొలొమోను కంటే, యోన కంటే శ్రేష్టమైనటువంటి జీవితాన్ని జీవించుటకు జీవాహారమును నేనని చెప్పినటువంటి నీ మాటను బట్టి, ఆ గొర్రెలకు ఇచ్చినటువంటి ధన్యతను బట్టి, ఆ స్వభావమును బట్టి, ఆ సావాసమును బట్టి, ఆ మార్గమును బట్టి, ఆ సత్యమును బట్టి నీ అందు నడుచుకునే కృపను అనుగ్రహించమని, నీ వచ్చు దినాన నీ సావాసములు వచ్చే వరకు నీ సావాసములు నుండి నిన్ను స్తుతించి ఆరాధించిన ఘనపరిచే కృపను అనుగ్రహించమని, కూడి వచ్చిన ప్రతి ఒక్కరిని మరొకసారి దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. లేచి నిలబడి కానుక.